బీసీల ఐక్యత సాధిద్దాం. 42% బీసీ రిజర్వేషన్లను మేమెంతో మేమెంతో.
బీసీ వాదం పూర్తిగా తెలంగాణ పల్లె పల్లెల్లో ఉంది. ఇక దానికి ఎవరికేం చెప్పక్కర్లా, కళ్ళు మూసుకుంటే నిద్ర నటిస్తే వాళ్ళకే నష్టం. అటు బీజేపీ కాదు, ఇటు కాంగ్రెస్ కాదు, అటు బీఆర్ఎస్ కాదు. నేను ఒకటి చూసా ఈరోజు పత్రికల్లో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక బీసీ అభ్యర్థి గురించి బీఆర్ఎస్ నుంచి వచ్చిన కామెంట్ ఏంటంటే, రౌడీ షీటర్లకి ఈ నియోజకవర్గం అప్పచెప్తే నియోజకవర్గం పాడైతుందట. ఎవరు అక్కడ అభ్యర్థి? బీసీ అభ్యర్థి. బీసీ సంఘాలు ఇది గమనించాల. కానీ బీసీల సమస్య మీద 42% రిజర్వేషన్ మీద ఇంతవరకు ఒక్క ప్రకటన అయినా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నుంచి వచ్చిందా? మరి అన్యాయం. నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి, కానీ బీసీ, ఆయన మీద కామెంట్ మాత్రం రౌడీ షీటర్ అని చెప్పి వస్తే అది ఎంత అన్యాయం చెప్పండి. అలానే గత 2014 వరకు కాంగ్రెస్ పాలించింది. 1947 నుంచి 67 సంవత్సరాల ఒక మధ్యలో 5-6 సంవత్సరాలు కాంగ్రెస్ పాలించలేకపోయింది. 67 సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయలేంది. ఓడిపోయేటప్పటికి మూడోసారి బీజేపీ గెలవటంతో చావు తెలివితేటలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు. సరే, వాళ్ళు ఏదో చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేశారు. 42% రిజర్వేషన్లు అనేది తెచ్చుకున్నారు ఒక ప్రాతిపదికగా. మరి ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? ఈ రోజున మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి చాలా చిన్న చిన్న విషయాల గురించి కూడా మాట్లాడతాడు. మరి ఇది ఎంత పెద్ద విషయం అండి? 42% రిజర్వేషన్ బీసీల గురించి ఇవ్వాలంటే ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? తెలుస్తుందా తెలియదా నాకు చెప్పండి. ప్రధాని మోడీ గారికి తెలియదా? తెలియదా? తెలుస్తుంది కదా. అయినా కానీ ఎందుకు నిద్ర నటిస్తున్నట్టు? ప్రతి సమస్య మీద వాళ్ళు వెంట వెంటనే హుటాహుటిన పరిగెడతారు కదా, దీని మీద ఎందుకు పరిగెత్తట్లేదు అంటారు. రిటైర్డ్ ఆఫీసర్లు ఏం చేస్తారు అని. ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఎవరి పరిమితుల్లో వాళ్ళు పనిచేస్తారు? ఈ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు మీరేం చేశారు బీసీలకి నేను ప్రశ్నిస్తున్నా. మమ్మల్ని కాదు అనేది, మీరు నాయకులు, మీరేం చేస్తున్నారు? తర్వాత ఈ మీటింగ్ అవును. తర్వాత ఈ రోజు ఇంకొక అదృష్టం, న్యాయ కోవిదుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఈ యొక్క ఉద్యమంలోకి రావటం చాలా గొప్ప విషయం. వారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే కాకుండా కాన్షీరామ్ సూత్రం మేమెంతో మాకంత. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ కొత్త నినాదం విన్నా, మంచి నినాదం, మీరెంతో మీకంత, మీరెంతో గారు కూడా రావటం చాలా గొప్ప విషయం. ఈ రోజున
నాయకత్వం,
ఓకే బాబు, రైట్. ఈ రోజున అందరం కలవాల. పాలనకి దూరంగా ఉన్న కులాలన్నీ, పాలిత కులాలన్నీ పాలక కులాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, మన వాటా మనం దక్కించుకోవాలా. అందులో ముందడుగు వేస్తున్న తెలంగాణ ప్రాంత నాయకులందరికీ
చిరంజీవి గారు, అలాగే జస్టిస్ ఈశ్వరేశ్వరరావు, మా విశారద భయ్య, అలాగే ఇక్కడున్న బీసీ ఎస్సీ ఎస్టీ మేధావులు, కార్యకర్తలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులారా, మీ అందరికీ జై భీమ్. 1994లో ఏ నినాదం అయితే మేమెంతో మాకంత అని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక తెలంగాణ ప్రజా ఉద్యమం లాగా ఇదే ప్రాంతంలో అనేక వందల మీటింగ్లలో అటెండ్ అయ్యా నేను తెలంగాణ ఉద్యమం కోసం. ఇదే ప్రాంతంలో ఇవాళ 42% వాటా ఉద్యమం మొదలైంది. దీన్ని ఎవడు ఆపలేడు. 42% వాటా ఇచ్చి తీరాల్సిందే. ఇవ్వకపోతే బీజేపీ మెడలు వంచైనా సరే కేంద్రంలో 9th schedule చేర్చి ఈ 42% వాటా సాధించే వరకు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా చెప్తున్నాను, బీజేపీ మెడలు వంచైనా సరే మా కాన్షీరామ్ గారు ఎట్లయితే ఇవాళ మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్సీ ఖాళీ కరో అనే నినాదంతో ఈ మండల్ కమిషన్ అమలు చేపించాడు, అట్లనే మేము ఆర్పిఐ చెప్తున్నాను, మా ప్రకాష్ అంబేద్కర్ గారు, మా భీమరావు అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో వారితో చెప్తున్నాము, మేము 42 రోజులు నిరాహార దీక్ష ఢిల్లీలో చేస్తాం. 42% బీసీల వాటా కోసం ఢిల్లీలో 42 రోజుల దీక్ష కార్యక్రమం మా పార్టీ తీసుకోబోతుంది. ఖచ్చితంగా బీజేపీని మెడలు వంచి 9th schedule లో చేర్చే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి ఆర్పిఐ రాష్ట్ర అధ్యక్షుడిగా హామీస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్.
ఓకే, ఇప్పుడు మన సిపిఎం జనరల్ సెక్రటరీగా వచ్చినటువంటి వెస్లీ గారు ఉన్నారు. వారు తమ
42% రిజర్వేషన్లు సాధించాలని జరగబోతున్నటువంటి పోరాటానికి ఇందిరా పార్కుకు తరలిచ్చినటువంటి సోదరి సోదరులందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున వాళ్ళకందరూ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా ఈ పోరాటం విజయం సాధించి తీరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. బీసీలకు 42% అడగడం అంటే ఇదేమి భిక్ష కాదు, ఇది హక్కుగా సాధించాల్సినటువంటి పోరాటం. ఆ పోరాటాన్ని సరైనటువంటి మార్గాన నడుపుతున్నటువంటి ఈ మహాధర్నాకు చిరంజీవులు గారు, విశారదన్ గారు, బాబా గౌడ్ గారు, అట్లాగే ముఖ్యమైనటువంటి ఈ విధానం పట్ల స్పష్టమైనటువంటి అవగాహనతో ఈ ఉద్యమాన్ని నడుపుతున్నారు. ఇలాంటి ఉద్యమం మాకు ఆధారపడి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించింది, అసెంబ్లీలో బిల్లు పెట్టింది, కేంద్రానికి పంపిస్తే ఇవ్వడం లేదు. రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసి గవర్నర్ కు పంపించింది, గవర్నర్ బిల్లు ఆమోదించడం లేదు. జీవో నంబర్ 9 తెచ్చి పోతే కోర్టు అడ్డుకుంటుంది, కోర్టు స్టే ఇచ్చింది, హైకోర్టు కూడా అదే అంటుంది. మరి ఇప్పుడు ఎక్కడ ఆగింది బీసీ రిజర్వేషన్లు? ఏ పోరాటాన్ని మనం సరిగ్గా నడపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది కదా, ఆర్డినెన్స్ ను ప్రభుత్వం కేంద్రమే అడ్డుకున్నది కదా, బీసీ బిల్లును పార్లమెంట్ లో పెట్టడం అదే అడ్డుకున్నది కదా, నైన్త్ షెడ్యూల్ లో పెట్టాలన్నా అదే అడ్డుకుంటుంది కదా, రాజ్యాంగ సవరణ జరగాలన్నా సరే కేంద్రమే అడ్డుకుంటుంది కదా. అక్కడ అడ్డుకుంటూ అక్కడ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంటూ ఈ రాష్ట్రంలో మాత్రం బీసీ ఉద్యమానికి మద్దతుని బీజేపీ ప్రకటిస్తే ఏం అవకాశవాదం ఇదైతది? న్యాయమైన పోరాటం అవుతుందా? విజయం సాధించడానికి మార్గం అవుతుందా? నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి మేము వ్యతిరేకం, కేంద్రంలో ఉన్న బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి మేము వ్యతిరేకం, మేము ఆ ప్రభుత్వంతో కూడా ఆ పార్టీతో కూడా పోరాడుతున్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ప్రకటించాలా? ఇద్దరు కేంద్ర మంత్రులు మేము కేంద్ర ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధమని కేంద్ర మంత్రుల పదవులకు రాజీనామా చేయాలా? అప్పుడు కానీ ఈ మద్దతు న్యాయమైంది అవుతుంది. అలాంటి పద్ధతుల్లో కాకుండా ఆ అవకాశవాదంతో వ్యవహరిస్తే ఈ పోరాటం నష్టపోతుంది, దెబ్బతింటది. కుట్రలకు మనం బలి కాకూడదు. సామాజిక న్యాయం జరిగి తీరాలా. సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి బాధ్యతలో భాగంగా ఈ రిజర్వేషన్స్ అడుగుతున్నాం. సర్పంచులు కూడా కానివ్వరా, ఎంపీటీసీలు కూడా కానివ్వరా, మండల అధ్యక్షులు కూడా కానియరా, జడ్పీటీసీలు కూడా కానియరా? ఎంతకాలం జరగాలి ఈ అన్యాయం? ఎంతకాలం జరగాలి ఈ అసమానతలు? ఎంతకాలం ఈ రకమైనటువంటి ఆధిపత్య ధోరణి జరగాల? ఎంతకాలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అన్యాయాన్ని కొనసాగించాలా? దానికి వ్యతిరేకంగా పోరాడాలి కదా. ఆ పోరాటాన్ని కొనసాగిస్తే సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా, మేమంతా కూడా లీగల్ గా చేస్తున్నాం, న్యాయబద్ధంగా చేస్తున్నాం అనేటటువంటి పద్ధతుల్లో అక్కడ పోయి ఒక ధర్నా చేసి వచ్చాం అంటే కుదరదు. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో జరిగేది కాదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించాలా, అఖిల పక్షం నిర్వహించాలా, అందరు కలిసి వచ్చే ఉద్యమకారులంతా కూడా కలుపుకోవాలా. కేంద్రంతో పోరాటానికి మొత్తం అందరు అఖిల పక్షం ఆధ్వర్యంలో పోరాడే సంఘాలంతా కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడితే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేటట్టుగా ఐక్య ఉద్యమాన్ని నడిపే దాంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సరైనటువంటి పాత్ర నిర్వహించడం లేదు.
అందుకే రాష్ట్ర ప్రభుత్వం అలాంటి పాత్ర నిర్వహించాలా, కేంద్ర ప్రభుత్వంతో పోరాటాలా. అలాంటి పోరాటానికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులంతా కూడా అండగా నిలబడాలా. ఆ పోరాటంలో భాగంగా ఇప్పటికే సిపిఎం పార్టీ రాజ్ భవన్ ను ముట్టడించింది, జిల్లా కలెక్టరేట్ల ముందు చేసింది, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసింది. భవిష్యత్తులో ఎవరి న్యాయమైన పోరాటం చేస్తే వాటన్నిటి కూడా మద్దతు ఉంటుంది. అట్లాగే సిపిఎం పార్టీ కూడా సొంతగా పోరాటాన్ని కూడా నిర్వహిస్తుంది. సరైనటువంటి పద్ధతిలో పోరాటం చేస్తే వాళ్ళకి అండగా నిలబడి ఈ విధి సాధించేంత వరకు కూడా మీకు అండదండలుగా ఉంటాం. ఇది తప్పకుండా విజయం సాధించి తీరుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కానీ అవకాశం కానీ ఇక్కడ లేదు. పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెట్టించే కార్యక్రమం, మిగతా నేపథ్యం మాట్లాడండి, బీసీల బతుకులు బీసీల జీవితాలు మాట్లాడండి, కానీ పరిష్కారం మాత్రం నైన్త్ షెడ్యూల్లో మాత్రమే. అయితే మనకి దైవ శాసనంగా ఇక్కడ అందరూ పేర్కొనాలి, ఆ దిశగా పోవాలి. ఆ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతినిధిగా వచ్చిన అనిల్ కుమార్ గారు కూడా.